హాయ్ అండి, ఇప్పుడు మనం రూట్ చక్ర గురించి తెలుసుకుందాం. రూట్ చక్ర అంటే మూలాధార చక్ర. ఇది మన వెన్నెముకకి కింద భాగంలో అంటే మన స్పైన్కి మన స్పైన్కి బేస్లో లొకేట్ అయి ఉంటుంది. అంటే మనం ఇప్పుడు లేడీస్ చూసుకుంటే బిడ్డకి జన్మనిచ్చే స్థానం అంటాం కదా, ఆ ప్లేస్లో లొకేట్ అయి ఉంటుందన్నమాట. అలాగే సెక్షువల్ ఆర్గాన్స్ ఆ ప్లేస్లోనే లొకేట్ అయి ఉంటాయి కదా, ఆ ప్లేస్లో ఈ మూలాధార చక్ర, ఈ రూట్ చక్ర అనేది లొకేట్ అయి ఉంటుంది. మీరు ఎప్పుడు మెడిటేషన్ చేసుకున్నా మీ ఫుల్ కాన్సన్ట్రేషన్ అంతా కూడా ఆ ప్లేస్లో, ఆ భాగంలో పెట్టాలి. అక్కడ మన రూట్ చక్ర లొకేట్ అయి ఉంటుంది. మూలాధారం అంటే మూల అంటే సోర్స్, ఆధారం అంటే సపోర్ట్. ఓకే, ఇది ఒక సాంస్క్రిట్ పదాల కలయిక. రెండు సాంస్క్రిట్ వర్డ్స్ కలిపితే, రెండు సంస్కృత పదాలు కలిపితే వచ్చిన వర్డ్ అన్నమాట. మూల అంటే మూలం, సోర్స్ అన్నమాట. ఆధారం అంటే సపోర్ట్. ఓకే, ఇది ఎర్త్ ఎలిమెంట్ ని సూచిస్తుంది. అంటే పృథ్వీతత్వం, భూమి అన్నమాట, మట్టి, ఎర్త్ ఎలిమెంట్ ని సూచిస్తుంది. ఈ మూలాధారం అనేది రెడ్ కలర్ లో ఉంటుంది. ఈ రూట్ చక్ర ఎరుపు రంగులో ఉంటుంది. ఇది నాలుగు రేకుల కల లోటస్ ఫ్లవర్ లా ఉంటుందన్నమాట. మీరు మెడిటేషన్ చేసుకునేటప్పుడు ఆ ప్లేస్ లో ఒక నాలుగు రేకులు అంటే ఫోర్ పెటల్స్ తో కూడిన లోటస్ ఫ్లవర్ ని విజువలైజ్ చేసుకోవచ్చు. లేదా మెడిటేషన్ చేసుకునేటప్పుడు ఒక రెడ్ కలర్ బాల్ తిరుగుతూ ఉన్నట్లు కూడా మీరు విజువలైజ్ చేసుకోవచ్చు. అలాగే ఒక ఎర్రని లైట్ రూపంలో కూడా మీరు విజువలైజ్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, ఇది మన ఫిజికల్ బాడీకి ఫౌండేషన్ లాంటిది. అంటే మూల ఆధారం అంటే పేరులోనే ఉంది కదా, ఆధారం లాంటిది అనమాట, మూలం ఇది. అయితే పైనున్న ఆరు చక్రాలు కూడా నిలబడాలి, చక్కగా యాక్టివేషన్లో ఉండాలి అంటే ఫస్ట్ మనం రూట్ చక్ర అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇది బేస్. ఇప్పుడు ఈ రూట్ చక్ర అనేది యాక్టివేషన్లో లేకుండా రూట్ చక్రాన్ని సరిగ్గా పట్టించుకోకపోతే పైనున్న ఆ ఆరు చక్రాలు కూడా బ్యాలెన్స్డ్గా ఉండవు. అంటే ఏదైనా ఒక బిల్డింగ్ నిలబడాలి అంటే కింద బేస్మెంట్ అనేది స్ట్రాంగ్గా ఉండాలి, పునాది అనేది స్ట్రాంగ్గా ఉండాలి. సో ఈ రూట్ చక్ర అనేది మనకి పునాది లాంటిది అనమాట. ఒకవేళ ఈ రూట్ చక్ర అనేది యాక్టివేషన్లో లేకపోతే, అంటే బ్యాలెన్స్డ్గా లేకపోతే మన కాళ్ళకి సంబంధించి, ఎందుకు అంటే ఈ రూట్ చక్ర దగ్గర మన కాళ్ళ వరకు కూడా నరాలన్నీ, నాడులన్నీ కూడా కనెక్ట్ అయి ఉంటాయి. ఈ నాడులు మనకి కంటికి కనిపించ చెప్పాను కదా ముందు వీడియోలో, అంతా కూడా ఇన్విజిబుల్, అంటే కంటికి కనిపించని నాడులు కలిసే చోటే అని చెప్పాను కాబట్టి ఈ నాడులన్నీ కూడా మన కాళ్ళ నుంచి వచ్చిన నరాలన్నీ కూడా, నాడులన్నీ కూడా ఇక్కడ కలుస్తూ ఉంటాయి. ఇవి మన పాదాల ద్వారా భూమికి కనెక్ట్ అయి ఉంటాయి. అంటే ఈ నాడులన్నీ పాదాల ద్వారా ఎనర్జీని తీసుకుని దాని ద్వారా రూట్ చక్ర యాక్టివేట్ అవుతుంది అనమాట. అంటే మనకి కాళ్ళకి సంబంధించిన ఆర్థరైటిస్ ప్రాబ్లమ్స్, సరిగ్గా నడవలేకపోయినా, కీళ్ల నొప్పులు, జాయింట్ పెయిన్స్ ఇవన్నీ కూడా ఈ రూట్ చక్రాకి రిలేట్ అయి ఉంటాయి. అలాగే మన పళ్ళకి, టీత్, పళ్ళకి సంబంధించిన నరాలు, అలాగే సెక్షువల్ ప్రాబ్లమ్స్, ఎముకలకి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఈ రూట్ చక్రాతో రిలేట్ అయి ఉంటాయి అన్నమాట. ఫిజికల్ గా చూసుకుంటే ఇక్కడ బాడీతో కనెక్ట్ అయి ఉంటుంది. అంటే నేను ఫిట్ గా ఉండాలి, నా బాడీ స్ట్రాంగ్ గా ఉండాలి, ఇది నా శరీరము, ఇలాంటి ఆలోచనలతో ఉంటారనమాట. అలాగే ఎప్పుడూ కూడా భయం భయంగా బ్రతుకుతూ ఉంటారు. అంటే ఇది ఈ రూట్ చక్ర అనేది మన లైఫ్ లో మనీకి కూడా లింక్ అయి ఉంటుంది. అంటే డబ్బు సంపాదించగలనా లేదా, నేను ఉద్యోగం చేయగలనా లేదా, నే నాకు ఉద్యోగం వస్తుందా, నా బిజినెస్ సరిగ్గా నడుస్తుందా లేదా, ఇటువంటివి అంటే మన కెరీర్కి సంబంధించిన భయాలతో మనం బ్రతుకుతూ ఉంటాం అన్నమాట. ఈ రూట్ చక్ర యాక్టివేషన్లో లేకపోతే మనకి ఉద్యోగం దొరకకపోవడం, మన లైఫ్లో మనీ ఫ్లో ఉండకపోవడం, మనీ స్టక్ అయిపోవడం, ఇలా డబ్బుకి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనకు వస్తూ ఉంటాయి. అంటే ఇప్పుడు మన లైఫ్లో డబ్బు డబ్బు సమస్యలన్నీ తొలగిపోయి మన లైఫ్లో డబ్బు బాగా ఆకర్షించాలి అంటే మనం ఈ రూట్ చక్ర మీద దృష్టి పెట్టాలి. మనం ఈ రూట్ చక్రాన్ని యాక్టివేట్ చేసుకోవాలి. భయం అనేది ఇంకో రకంగా కూడా ఉంటుంది. నేను ఇక్కడ బ్రతకలేను, నా ఆరోగ్యం బాగోదేమో, అన్ని జబ్బులు నాకే వస్తాయేమో, నాకు తినడానికి సరిగ్గా తిండి దొరుకుతుందా లేదా, లేకపోతే వేరే ఏదైనా కొత్త ప్రదేశానికి వెళ్ళాలంటే భయం, ఏదైనా కొత్త వ్యక్తులతో మాట్లాడాలంటే భయం, ఇలా ప్రతి దాని గురించి భయపడుతూ భయపడుతూ బ్రతుకుతాం అనమాట. ఎప్పుడు ఈ రూటు చక్ర అనేది బ్యాలెన్స్డ్గా లేకపోతే. అలాగే ఫ్యామిలీ లైఫ్ డిస్టర్బ్ అవుతుంది. అంటే హస్బెండ్ వైఫ్ మధ్య, పిల్లల మధ్య, తల్లిదండ్రుల మధ్య మనస్పర్ధలు ఏర్పడుతూ ఉంటాయి. అంటే ఒకరి అభిప్రాయం ఒకరికి నచ్చదు. ఎప్పుడూ కూడా అందరూ భిన్నాభిప్రాయాలతో ఉంటారు. ఒకరి థాట్స్ ఒకరికి మ్యాచ్ అవ్వవు అనమాట. అలాగే లైఫ్ స్టక్ అయిపోతుంది. అంటే ఫర్ సపోజ్ ఏదైనా బిజినెస్ చేస్తున్నారనుకోండి, ఒక పదేళ్ళైనా సరే అదే బిజినెస్ చేస్తూ ఉంటారు, అదే షాప్ నడుపుతూ ఉంటారు, ఎటువంటి ఎదుగుదల ఉండదు, డెవలప్మెంట్ అనేది ఉండదు, లైఫ్ స్టక్ అయిపోతుంది అనమాట. అలాగే జాబ్ చేస్తూ ఉంటే ఎటువంటి ప్రమోషన్స్ లేకుండా మీ వెనకాల జాయిన్ అయిన వాళ్ళు చక్కగా ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు, మీరు మాత్రం అదే పోస్ట్లో అలాగే స్టక్ అయిపోయి ఉంటారనమాట. లేదా మీరు ఎన్ని ఉద్యోగాలు వెతుక్కున్నా ఉద్యోగం రాకపోవడం, బిజినెస్ ఆఫర్స్ రాకపోవడం, అంటే లైఫ్ స్టక్ అయిపోతాం. ఇదంతా కూడా ఈ రూట్ చక్ర బ్యాలెన్స్డ్ గా లేకపోతే మీకు కనిపించే ప్రాబ్లమ్స్ అన్నమాట. అలాగే సెల్ఫ్ లవ్ అంటే మన మీద మనకి ప్రేమ, గౌరవం ఉండదు. ఎప్పుడూ కూడా మన బాడీని మనం హేట్ చేస్తూ ఇది బాలేదు అది బాలేదు అని మన బాడీని మనం తిట్టుకుంటూ, మనల్ని మనం తిట్టుకుంటూ, మనల్ని మనం ప్రేమించుకోలేమన్నమాట. ఎప్పుడూ ఈ రూట్ చక్ర అనేది బ్యాలెన్స్డ్ గా లేకపోతే. అలాగే పేరెంట్స్ నన్ను ప్రేమించట్లేదు, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అంటాం దీన్ని. అంటే అన్నయ్య అంటే ఇష్టం, అక్క అంటే ఇష్టం, నేనంటే ఇష్టం లేదు అని పేరెంట్స్ ప్రేమ నాకు ఇవ్వట్లేదు అని అదొక టైప్ ఆఫ్ మెంటాలిటీలోకి వెళ్ళిపోతాం అనమాట.
అలాగే ఫైనాన్షియల్గా మనకి చాలా ఒడిదుడుకులు ఏర్పడుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా మన రూట్ చక్ర బ్యాలెన్స్డ్గా లేకపోతే మనకి వచ్చే ప్రాబ్లం. అయితే మన రూట్ చక్రాన్ని ఎలా యాక్టివేట్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. రూట్ చక్రాన్ని ఎలా యాక్టివేట్ చేసుకోవాలి అంటే, రూట్ చక్ర అనేది రెడ్ కలర్లో ఉంటుంది. అంటే రెడ్ కలర్లో ఉంటుంది కాబట్టి ఎరుపు రంగు బట్టలు వేసుకోవడం, అలాగే ఎరుపు రంగు ఫుడ్ కానీ ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ తినడం. ఎరుపు రంగు అంటే తెలుసు కదా, యాపిల్స్, దానిమ్మకాయ ఇలా అన్నమాట. ఇలా రెడ్ కలర్ బీట్రూట్, ఇలా రెడ్ కలర్లో ఉండేవి తరచుగా తినడం, అలాగే ఎరుపు రంగు బట్టలు వేసుకోవడం. అలాగే ఇది ఎర్త్ ఎనర్జీ, భూమికి సంబంధించిన ఎనర్జీ కదా. అంటే భూమి మీద చెప్పులు లేకుండా నడవడం, అంటే మట్టిలో నుంచి ఎనర్జీ రావడం ఇలా అనమాట. ఇలా వాకింగ్ వెళ్ళేటప్పుడు మీరు చెప్పులు తీసేసి మట్టిలో నడవాలి. ఇలా చేయడం వల్ల మీకు రూట్ చక్ర యాక్టివేట్ అవుతుంది. అంటే మెడిటేషన్ చేసుకోవడం ఒక పద్ధతి, ఇలా నార్మల్గా మన రొటీన్ లైఫ్లో మనం చక్రాస్ని యాక్టివేట్ చేసుకోవాలంటే ఇలాంటి లైఫ్ని మనం అలవాటు చేసుకోవాలి. ఇలాంటి ఫుడ్ తినడం, ఇలాంటి కలర్ బట్టలు వేసుకోవడం ఇలా అనమాట. అలాగే మెడిటేషన్, ఈ లమ్మ మంత్రాన్ని చాంట్ చేయడం వల్ల, దీని మంత్రం వచ్చి లమ్మ అనమాట. ఈ లమ్మ మంత్రాన్ని మనం తరచుగా మెడిటేషన్ చేసుకుంటూ చాంట్ చేసినా కూడా మన రూట్ చక్ర యాక్టివేట్ అవుతుంది. ఈ లమ్మ మంత్రం మెడిటేషన్ నేను నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తాను.